Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ముందుగా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే నిన్నటికంటే పోల్చుకుంటే తగ్గింది. ఈ రోజుగా టోటల్గా స్టాకు రెండు లక్షల పదివేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four fifty rupees to five fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees Anantapuram tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six thirty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you.